హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇదైతే మార్నింగ్ నుంచి ఏం vlog అయితే ఏం తీయలేదనమాట. ఎందుకో తీయబుద్ది కాదు, ఎందుకంటే కొంచెం బ్లౌజ్ కుట్టేది ఉంది. vlog తీస్తున్నప్పటి నుండి ఏ పని అవటం లేదు, ఆ వీడియోతోటే సరిపోతుంది, ఏ పని అవుతలేదు. అందుకని ఈరోజు అయితే morning vlog అయితే ఏంది, ఇలా బ్లౌజ్ అయితే కుట్టేసుకున్నా, శారీ మీద బ్లౌజు. ఈరోజు అయితే ఇది ఫినిష్ చేద్దాం అన్నట్టు ఏం వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా అది కూడా ఇదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడు కనబడుతుందో లేదు మీకు, ఇదంతా క్లీన్ చేసేసి మొత్తం అంతా పడుతుంది కదా, మిషన్ అన్నాక కసువు పడుతుంది, అవన్నీ ఇవన్నీ పీలికలు. vlog అయితే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉండండి. బ్లౌజ్ అయితే కుట్టేసిన ఖాళీగా ఉండకుండా, అందుకే ఏం తీయలేకపోతున్నాండి. ఇప్పుడైతే vlog స్టార్ట్ చేస్తా. బ్లౌజ్ అయితే అయిపోయింది, మంచిగా కుట్టేసిన బ్లౌజ్ని. ఎప్పటికప్పుడు దారపుండ్లు మటుకు క్లీన్ చేసుకుంటానే ఉండాలి ఎప్పటికప్పుడు. చూడు ఎట్లా చిక్కు పడుతుంటుంది. ఏమయ్యా ఆయన ఏం మాట్లాడు, గమ్ముకుంటాడు అనమాట. మాట్లాడమంటే పెట్టేస్తాడు ఫోను. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసి మా సాయి వచ్చినాక మళ్ళీ vlog కంటిన్యూ చేస్తా. మా ఆయనకేమో కొంచెం ఇబ్బంది అనమాట వీడియో తీయడానికి, చూస్తూ ఉండండి. హలో అండి, ఇక మా సాయి వచ్చే టైం అయింది. ఇంకా ఆయనకి ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి అయితే ఉండాలి. ఆనియన్స్ అయితే కట్ చేసిన, నా కోడిగుడ్లు అదే పొరుటన్న పొరుటు పొరుటు అందులో ఆమ్లెట్ వేస్తాను, తింటాడు ఈవినింగ్ స్నాక్స్ మాదిరి. ఇదిగోండి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఆనియన్స్ అయితే కట్ చేసిన, ఆమ్లెట్ అన్న వేద్దామని. ఉప్పు పసుపు చిన్నుల్లిపాయ కారం అయితే వేసిన, కొంత టేస్ట్ బాగుంటుందని.
ఆ? నలభై మంది ఉంది సార్లు, పదిహేను పద్నాలుగు మిగులుతాయిగా. ఆయమ్మలకేనా? ఆయమ్మలకి కూడా ఇచ్చిన. ఇవి ఫైవ్ స్టార్ కాదు, చిన్నవి.
ఆయమ్మలకి వంట చేసేటోళ్ళకి చిన్నవా పిండి కలిపి అయితే పక్కన పెట్టేసిన.
అవి చిన్నవి ఇచ్చిన.
మా సాయి కోసం ఎదురు చూస్తా ఉన్నా, ఇప్పుడు వచ్చాడు. చూడండి పిండి కలిపేసిన, చూడండి అటు పోతా ఉన్నాడు. హలో ఫ్రెండ్స్ అని చెప్పు మావయ్య, మీ దోస్తులు చూస్తల్లా? మీ దోస్తుకు చెప్పు, నీకు నేను చూస్తారు కదా మీ దోస్తు.
చిన్నప్పుడు దోస్తు.
చెప్పడే ఎందుకు గమ్ముగా చూ. అరే
చాక్లెట్లు.
మీ దోస్తుకి హాయ్ చెప్పు, మీ దోస్తు చూసేది ఎక్కువ నిన్ను.
హాయ్.
ఎవరు ఏ దోస్తు పేరు చెప్పు, చెప్పు హాయ్.
అందరు దోస్తులే.
అందరు దోస్తులేనా? మా సాయి బర్త్డే అనమాట. కొంచెం చాకెట్లు మిగిలినాయా?
నానా
చిన్నగా ఉన్నాయి మరి.
చిన్నగా ఉండయా? మొన్న ఆయన దగ్గర తీసుకుని భలే ఉండే పెద్దగా.
పెద్దగా మెత్తగా కూడా ఉన్నాయి, ఇంకా గట్టిగా ఉన్నాయి.
అబ్బో
వాడు చేసి పెడుతున్నట్టున్నా. గట్టిగా లేవు.
అవును భలే ఫ్రెష్గా ఉన్నాయి కదా మొన్న తీసుకున్నాయి. ఎంత ఇవి ఒక్కటి?
ఇరవై
అవి చాలా పెద్దగా ఉన్నాయి మొన్న ఇరవై ఐదు అయినా కూడా భలే ఫ్రెష్గా మెత్తగా ఉన్నాయి.
అవి ఇరవై ఐదు.
అంకులు మనకు తెలిసిన తెలిసిన అంకులే అంకులు. ఆడ ఇల్లు కడుతున్నాడు కదా అంకులే అంటాను.
ఏడా ఏడా?
అంకుల్ ఇల్లేనా? అంకుల్ వాళ్ళ ఇల్లు ఉంది సార్. మీ నాన్న అడుగుతా ఉండు, పోయి తీసుకొస్తాడు. అబ్బా మొన్న భలే ఫ్రెష్గా ఉంది నాన్న, మొన్న నేను తీసుకుని దూరం పడు. అమ్మో అంత గట్టిగా ఉండి ఆ రోజు ఇటు పట్టుకుని చూపించా నేను. చేసేది అయితే కోడిగుడ్డు చేసేదా?
చెయ్యి పిజ్జా. పిజ్జా కాదు, బర్గర్.
Burger burger మన స్టైల్లో, మన ఇంటి స్టైల్లో బర్గర్ అనమాట.
నాకు రెండు, మీ ఇద్దరికి ఒక్కొక్కటి.
Parvathi Gummadadhala ఛానల్లో parvathi Gummadadhala చేసే బర్గర్, బ్రెడ్ బర్గర్.
నాకు రెండు, మీ ఇద్దరికి ఒక్కొక్కటి.
సరే నెక్స్ట్ అంత వస్తుందా? నువ్వు ఆమ్లెట్ వేసుకుంటావని నాలుగు గుడ్లు అయితే కొట్టి పెట్టినా అంత కొట్టి వస్తుంది చూస్తా, లేకుంటే గుడ్లన్నా ఇంకోటి కొడతా.
సరే.
పిండి అయితే కలిపి పెట్టేసిన పిండి నానతా ఉంటుంది మంచిగా. పొద్దునైతే ఏం vlog తీయలేదులేండి, పొద్దున బ్లౌజ్ అయితే కుట్టినాను, ఏం vlog తీయలేదు. తీస్తే మటుకు ఈవినింగే తీస్తా, ఉదయం తీస్తే తీస్తా లేకుంటే లేదు. ఎందుకంటే vlog అన్నాక ఒకరు తీస్తేనే బాగుంటుంది, మనం అంతటా మనం షూట్ చేస్తా అటు తిప్పుకుంటూ తిప్పుకుంటూ తలకాయ నొప్పి పుడుతుంది. నా పనులన్నీ ఆగిపోతున్నాయి ఆడ ఆడ. అవి బ్లౌజులు కుట్టేటి, అమ్మాయి డ్రెస్సులు కుట్టేటి ఎన్ని ఉన్నాయి అంటే అసలుకి అవన్నీ ఆగిపోతున్నాయి. ఉదయం పూట మటుకు ఆ పనులు ఇంట్లో పనులు చేసుకొని ఏదో ఒకటి కుట్టేసేయాలా. evening vlog ఒకటే పెడతాను రోజు మటుకు, ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టలేను. పెడితే మటుకు నాది సంవత్సరం కూడా అయిపో వస్తుంది. ఇక నా నాకు వాచ్ అవర్స్ కూడా ఏంటంటే డౌట్గానే ఉంది. కాకపోతే పె పెడతా వీడియోలు పెడితే మటుకు అంత ఎక్కువ ఏం పెట్టను, నాకు ఇంట్రెస్ట్ పోతుంది యూట్యూబ్ మీద. ఎన్ని సంవత్సరం నుంచి వీడియోలు పెడుతుంటే ఏం పెద్ద కామెంట్లు అవి కూడా ఏం రావటం లేదు. ఇంకా చూద్దాంలే, నా ఎందుకు స్టాల్ స్టార్ట్ చేశాం కదా, అని ఫోన్ వస్తుందా? ఇట్లాంటి కవర్లు బయట నుంచి తెచ్చినప్పుడు దబ్బున ఇవి పడేయడం, డస్ట్బిన్ వేయడం, వాటర్ తడిపేసి వేసేయాలంట. ఎందుకంటే లేకుంటే వర్షాకాలం కదా ఇది, కొంచెం అవి చిన్న చిన్న బొద్దింకలు వస్తున్నాయి కదా, వీటి వల్లేనంట అవి. బయట నుంచి తెచ్చిన కవర్లు ఎప్పుడైనా సరే డస్ట్బిన్లో వేసినప్పుడు కూడా నీళ్ళు నీళ్ళు తడిపేసేసినామంటే మన వాటి వాటి జోలికి పోవన్నమాట. అదైతే టిప్పు పాటించండి. ఎవరైనా బయట నుంచి ఏదైనా వస్తువులు తెస్తే మటుకు పడైనా పడేసేయండి, డస్ట్బిన్లో వేసేటప్పుడు వాటర్ అన్న పోసేసేయండి. ఇవి గట్టిగా ఉన్నాయి నాన్న.
ఆ.
మరి ఫ్రై ఫ్రై చేసి చేయాలా నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడం.
ఏంలే మామూలుగా చేసేయి.
మామూలుగానే చేసేసేదా, ఇది పొరుటు చేసేసి ఆమెను కోసి పెట్టేస్తా.
ఆ. అంతే.
వీటిలో
అవును.
అన్నీ కలిపేసి పెట్టేసిన మీకు ఇందా చూపించాను కదా, అన్నీ కలిపేసి పెట్టేసి మా సాయి ఒకవేళ ఆమ్లెట్ వేసుకుంటాడేమో, ఇంక నా స్కూల్ నుంచి ఎంత దూరం నుంచి వస్తాడండి మా సాయి, పాపం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. మాకు కూడా మా చిన్నపిల్లకాయలు అప్పుడు అట్లానే ఉండేది, ఏదో ఒకటి తినాలని. ఏ పిల్లలకైనా అంతే ఉంటుంది కదా. ఇక ఆమ్లెట్ వేసుకుంటాడు అన్నట్టు నేను కలిపి పెట్టేసిన, వచ్చిన రాగానే వేసుకుంటాడులే అని. bargar చేయ మమ్మీ, ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ ఇట్లా ఏముంది ఆ పొరుటు చేసి అందులో పెట్టుడే అని అంటున్నాడు. నేను ఇదే ఫస్ట్ టైము, ఎందుకంటే వాళ్ళు బయట తింటారు కదా, ఎప్పుడన్నా మా బ్యాక్లో తింటారు కదా. ఇక నా అది కోడిగుడ్డు పొరుటే మమ్మీ, ఏం పెద్ద మనం మన ఇంట్లోది కాబట్టి ఏ మసాలాలు వేయొద్దు, మామూలుగా మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, అది చేసి పెట్టేసుకుందాంలే అన్నాడు మా సాయి. మా సాయి ఆనియన్ టమాటో కూడా పోయమ్మా పెట్టుకుందాము బయట వాళ్ళు చేసినట్టు అంటున్నాడు. ఇంకా ఒక్క క్యాబేజీ ఒక్కటే లేనిది, ఆనియన్స్ అయితే కట్ చేసేసిన.
మసక మసక వస్తుంది వీడియో మా.
బాగా మసకు వస్తుందా?
ఈడ కూడా మసకే మొత్తం.
అవును, తట్టు దాన్ని.
ఎంత తట్టినా కూడా అట్టనే వస్తుంది.
ఏమైంది ఇప్పుడు? దీన్ని ఇట్లా తీసేదా,
ఏ వద్దు అంతే.
ఇట్లానే పెట్టేయాలా?
ఆ.
సరే. ఆ మెత్తడిది అది కొయ్యలేకపోయేటోళ్ళం అసలుకి.
ఎందుకు
మెత్తగా ఉంటుంది అసలు కొయ్యలేము.
దాన్నే ఈజీగా మా.
ఇది గట్టిగా ఉంది కాబట్టి.
బొక్క పెడతావా దానికి?
ఎందుకు బొక్క?
మధ్యలో కొద్దిగా బొక్క పెట్టి అది పెట్టు.
ఉమ్, అట్లా
పీనట్ పీనట్ బటరు అది అవి కానీ ఉన్నా బాగుండేది కదా.
ఏడదాకా కోయాల్సిందిమా ఇట్లా. ఆ,
చాలా
ఆ, ఉమ్.
ఒకటే పెట్టేదా?
ఆహా, చుట్టూది పెడతారు.
అప్పుడు చాలు ఈ టమోటా.
రెండు పెట్టు, రెండు రెండు పెట్టు. ఆ, ఇటు ఒకటి ఇటు ఒకటి. ఉమ్, అట్లా. ఉమ్, అది
బర్గర్ మన ఇంట్లో చేసుకునే bargar రెడీ అయిపోయింది.
అది ఉంటే బాగుంటుంది.
ఏది
వేడి చేసుకునేది ఉంటుంది కదా, దాని పేరు ఏందో అంటారు.
ఓవెన్
ఆ, ఓవెన్.
మొత్తం పెట్టేసి వీడియో స్టార్ట్ చేద్దాం మళ్ళా.
ఉమ్, ఉమ్,
ఇది ఫస్ట్ చూపించినాం కదా, ఇంక మళ్ళీ చాలా లెంత్ వీడియో అయిపోద్ది, ఇంక వద్ద ఆపేసి.
ఉమ్,
bargar అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఇంట్లోనే రెడీ చేసేసిన బర్గర్ని. ఇంకా పా సాయి తిను.
ఉమ్,
మా సాయి కోసం అయితే ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసిన bargar మంచిగా ఏ కోడిగుడ్డు పొడి చేసి మంచిగా ఆనియన్ టమోటా పెట్టేసుకుంటే సరి సరిపోయా. బయట తెచ్చుకునే అవసరం లేకుండా. బయట తినాలంటే భయం వేస్తుంది, పురుగులని అవని ఇవని తెగ చూపిస్తున్నారు అసలుకి. షార్ట్లో అయితే మామూలుగా చూపించలేదు, షార్ట్స్లో భయం వేస్తుంది. ఇకనైతే ఇదైతే ఇట్లా చేసుకుని తినడం మొత్తం ఈ బ్రెడ్లు తెచ్చుకున్నప్పుడు చాలా మంచిగా పని తినేద్దు.
ఉమ్.
ఎట్లుంది? మన టోనీ గాడికి అన్నం పెట్టేస్తా. దా ఎస్ ఆడున్నావు. దా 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 అరుసుకుంటావు. దా దా దా.
లైట్ వేస్తే పురుగులు ఫుల్గా. ఇంకా ఆడేసేసినాం లైటు. మా సాయి ఇందాక బ్రెడ్ తెచ్చుకునే ఇంకా అదే తినేసాడు. రొట్టెలు ఆయనకు నూనె వేసి కాల్చిన. మాకు రేపు టిఫిన్ కింద ఏం లేదని రేపు ఉదయానికి కూడా కాల్చేసిన రొట్టెలు. గ్యాస్ పొయ్యి తుడిచేసుకున్నా నీట్గా. మా సాయి అయితే రాసుకుంటా ఉన్నాడు మా చిన్నోడు. హెల్ప్ చేయాలా? రాయాలా? సరే. ఏం రాయాలి? ఏ ఏ ఏ లెసను, ఏ సబ్జెక్టు?
ఫిజిక్స్. ఫిజిక్స్.
ఫిజిక్సా? సరే తీసి ఆడ పెట్టి అయితే రాస్తా.
ఇదిగో.
హలో అండి, ఇక్కడ అందరూ తినడం అయితే అయిపోయింది. మా టోనీ గాడికి కూడా అన్నం పెట్టేసేసిన. ఇక మా సాయి అయితే బ్రెడ్ తిన్నాడు కదా, అట్లా పొరుటు చేసుకొని బ బర్గర్లా చేసుకొని ఇంక నేను తిన్నా అన్నాడు. అదే కడుపు నిండిపోయిందంట ఆయనకి. ఇకనైతే అది రేపు తింటాడంట. రేపు మార్నింగ్ కూడా టిఫిన్ ఏం లేదు, అందుకనే ఇవాళ చపాతీలు ఎక్కువ చేసేసిన. ఇక నా మా సాయి కొంచెం ఫిజిక్స్ రాయమన్నాడు. ఇక సరే కూర్చొని అయితే రాస్తా ఉన్నాను. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.